నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఇప్పుడు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరు ఏం ఎదురు చూస్తున్నారు? ఆఫర్ అంతే కదా. సో ఇది యాక్చువల్ గా ఆఫర్ ఇచ్చే టైమా? సో కాదు, కానీ మీకు స్పెషల్ గా త్రీ డేస్ స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నా.
Three days special offer.
ఎందుకు? So ఎవరైనా ఆఫర్ ఎప్పుడు ఇస్తారు? పండగకి ఇస్తారు. సో ఈ రోజు మాకైతే పండగ, ఎందుకంటే మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయిపోతుంది. మాకైతే చాలా పెద్ద పండగ. సో ఇప్పుడైతే మీకు హర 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 వీరమల్లు రిలీజ్ సందర్భంగా మీకు త్రీ డేస్ స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నా. ఆల్రెడీ వన్ డే అయిపోయింది.
Yes sir.
So మీరు రాలేదు, లేట్ అయిపోయారు మీరు ఒక రోజు వీడియో. సో ఈ రోజు నుంచి మాత్రం మిస్ అవ్వద్దు, ఇవాళ రేపు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది.
Yes sir, అవును.
సో ఈ ఆఫర్ ఏంటి? సో కొత్త స్టాక్ మీద మినిమం టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఆల్రెడీ ప్రైసెస్ అన్ని రాసే ఉంటాయి. ఏ క్యాట్లాగ్ తీసుకున్నా పదివేల రూపాయలు బిల్ చేస్తే ప్రతి క్యాట్లాగ్ మీద ట్వంటీ రూపీస్ స్పెషల్ డిస్కౌంట్.
ప్రతి క్యాట్లాగ్ మీద.
Yes, ప్రతి క్యాట్లాగ్ మీద ప్రైసెస్ అన్ని రాసే ఉంటాయండి.
ఎస్ సార్,
మన దగ్గర ప్రతి దాని మీద ప్రైస్ రాసి ఉంటుంది, అది మీ అందరికీ తెలుసు.
అవును సార్, అవును.
సో కొత్త వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఆల్రెడీ రాసిన దాని మీద ఈ త్రీ డేస్ స్పెషల్ ఆఫర్ లో ఇచ్చేస్తున్నాను. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడ ఉంది? సో మీ అందరికీ తెలుసు, అందుబాటులో ఉంది. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా, Surat Bombay discount store, Guntur city market.
City మార్కెట్లో గుంటూరులో.
Yes, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ టాప్స్ ఉంటాయి. ఈ రోజు స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే ఎంత కావాలో అంతకు మించి సరుకు వచ్చింది.
Yes sir.
So full variety, full stock. వాటిలో నుంచి కొన్ని ఈ రోజు త్రీ డేస్ స్పెషల్ ఆఫర్ లో మీకు ఏం రాబోతున్నాయో చూద్దాం. First item
So first collection ఏంటనేది మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాము. అండ్ ఎవరైతే ten thousand, yes sir, first item fully crunch,
చూడండి, first item pure crunch. So full crunch item super గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మీ అందరికీ తెలుసు కదా క్రంచ్ ఐటమ్.
full shine.
సో ఇది వచ్చేసరికి చాలా స్పెషల్ ఆఫర్లు అయితే నేనైతే ఇచ్చేస్తున్నాను. సో చూడండి, దీనికి special beautiful digital work blouse.
Yes sir, crunchy item.
So చాలా Special గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి Beautiful blouse.
Yes sir.
So ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ మన దగ్గర ఈ ఆఫర్లు అయితే చాలా ఉన్నాయి చూడండి. మొత్తం కూడా special designs, special varieties, special offers. So ఈ రోజు నేను మీకు అందిస్తున్న super variety, super model. So just మన హరహర స్పెషల్ ఈ three days special offer లో నేను మీకు అందిస్తున్నా just just two thirty nine rupees మాత్రమే.
Hara Hara special కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి.
ఎస్, ప్రతిదీ కూడా బ్లౌజ్ concept తో వస్తుంది.
My God, చాలా బాగున్నాయి saris.
ప్రతి Sari కూడా హెవీ వర్క్ బ్లౌజ్ తో వస్తుంది, చాలా Special గా ఉంటుంది.
Yes sir.
సో ఈ ఐటమ్ ఎలా వస్తుంది?
Yes sir,
so ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక బండిల్ కి టెన్ శారీస్ వస్తాయి.
ten saris.
ఒక బండిల్ కి టెన్ శారీస్ వస్తాయి. టెన్ శారీస్ ఖచ్చితంగా తీసుకోవాలి ఈ ఆఫర్ మీకు రావాలి అంటే. సో చూడండి, ఒక బండిల్. సో ఇట్లా బండిల్ టెన్ పీసెస్ ప్యాక్ ఉంటుంది.
సో పది చీరల బండిల్ అనమాట.
సో మొత్తం కూడా హెవీనే ఉంటాయి, అన్ని హెవీనే ఉంటాయి.
హెవీ, చాలా హెవీ ఉన్నాయండి.
సో చూడండి, ఇలాంటి ఆఫర్ మాత్రం మళ్ళీ మళ్ళీ రాదు. త్రీ డేస్ స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నా. ప్రతి బండిలో కూడా రకరకాల డిజైన్స్ వస్తాయి.
Yes sir.
So ప్రతి బండిలో కూడా రకరకాల డిజైన్స్ వస్తాయి. సో చూడండి, ఈ రోజు మీకు ఆఫర్లే ఆఫర్లు, ఆఫర్ల మీద ఆఫర్లు. ఇంకా చూడండి చూడండి
ఆఫర్ల మీద ఆఫర్లు అనమాట. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో కలెక్షన్ అయితే చాలా బాగుంది.
మొత్తం పట్టు. వావ్, చూడండి పట్టు, పట్టు మీద సో పట్టుకుంటేనే జారిపోతున్నాయి చూడండి.
అవును సార్, అవును.
సో ఇవన్నీ తెలుసు, ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు స్పెషల్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ రోజు మీకు ఆఫర్లు దొరుకుతాయి.
Chance price.
Two thirty nine rupees మాత్రం.
బా, సూపర్ అసలు.
ఒక బండిల్ తీసుకుంటే, రెండు బండిల్ తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్నా ఈ రోజు స్పెషల్ మా Harihara Veeramallu special offer two twenty nine rupees మాత్రమే.
మ్మ్. అమ్మో, ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
సో ఇది ఎక్స్పెక్ట్ చేయరు. ఇలాంటి ఆఫర్స్ మన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి, మన దగ్గర కథలు చాలా ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఒక బండిల్ తీసుకుంటే టూ థర్టీ నైన్, రెండు బండిల్స్ తీసుకోండి టూ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఎస్ సార్, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఈ రోజు సూపర్ ఆఫర్ ఇచ్చేస్తున్నా, మిస్ చేసుకోవద్దు. త్రీ డేస్ మాత్రమే ఉంటుంది, వన్ డే అయిపోయింది, ఖాళీ టూ డేస్ మాత్రమే ఉంది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, అవకాశం ఉన్నంత వరకు తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి.
ఎస్ సార్, తప్పకుండా విజిట్ చేయండి.
సో మా పవన్ మీద అభిమానంతో, మా అన్న మీద అభిమానంతో ఇస్తున్న ఈ స్పెషల్ ఆఫర్. సో దీంట్లో లాభం ఆశించి కాదు. సో అన్న సినిమా సూపర్ హిట్ అయింది, చాలా తర్వాత మాకైతే పండగలాగుంది. సో ఇదే పండగని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇది స్పెషల్ ఆఫర్ అండి.
Okay sir,
సో అన్ని చోట్ల ఆఫర్ ఉంటుంది, ఇది మాత్రం స్పెషల్ ఆఫర్ ఉంటుంది. అభిమానంతో ఇస్తున్నా, మీరు కూడా అంతే తీసుకోండి, అమ్ముకోండి.
special offer.
నెక్స్ట్ మరొక ఐటమ్ ఏముందో చూద్దాం.
Sure sir.
So next collection, so చూడండి, మీనాకారి స్పెషల్ పట్టు, స్పెషల్ పట్టు, స్పెషల్ ఆఫర్.
మీనాకారి పట్టు, స్పెషల్ పట్టు. Yes sir.
ఈ త్రీ డేస్ ఆఫర్ లో ఇచ్చే ఐటమ్ మీకు ఆషాఢంలో దొరకలేదు, రేపు శ్రావణంలో దొరికిద్దో లేదో కూడా చెప్పలేను. సో ఇది ఆఫర్ అంటే రెగ్యులర్ గా ఇచ్చే ఆఫర్ కాదు, అభిమానంతో స్పెషల్ గా ఇస్తున్న ఆఫర్.
Yes sir.
మీకు ఇంకా స్పెషల్ గా ఉండాలని ధరలు కూడా చాలా స్పెషల్ గా చేశా. లాభం గురించి కాదు, ఇక్కడ లాభం కన్నా ఇంకోటి విలువైంది ఉంది, అభిమానం. సో ఆ అభిమానంతో ఇస్తున్నా, తీసుకోండి.
అభిమానం.
సో చూడండి, శారీ మొత్తం కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఫుల్ వీవింగ్ మీనాకారి స్పెషల్ పట్టు అనమాట.
మొత్తం కూడా శారీ అంతా అలా ఫుల్ వస్తుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్ లో మీకు ఇలా స్పెషల్ గా బుట్టి వస్తుంది చూడండి బ్లౌజ్.
ఎస్ సార్, బ్లౌజ్ అనమాట.
సో ఈ ఐటమ్ ఏం రంగులో అవైలబుల్ గా ఉంది? సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది రంగుల కాంబినేషన్ లో అవైలబుల్ గా ఉంది.
కలర్ చార్ట్ చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా మీకు. సో ఇవి కూడా బండిల్స్ వస్తాయి.
Yes sir.
So ప్రతి ఐటమ్ బండిల్లో వస్తాయి. వేసాయి ప్రతి ఐటమ్ ఇట్లా బండిల్స్ లో వస్తాయి.
సో బండిల్స్ ఎనిమిది.
ఒక బండిల్ కి ఎయిట్ పీసెస్ వస్తాయి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు చెప్తున్నాను, just three zero nine rupees మాత్రమే. సో ఈ ఐటము, ఇంత పట్టు స్పెషల్ ఐటము మీకు ఎక్కడ దొరకదు.
బాబోయ్, ఎక్కడ ఎక్కడ
ఎన్ని షాపులు వెతికినా దొరకదు. మీరు ఎంత వెతికినా భూతద్దం వేసుకున్నా ఏ షాపులో కూడా దొరకదు.
కాళ్ళు నొప్పులు పుట్టాలి తప్ప.
సో మళ్ళీ చెప్తున్నా, లాభం కోసం కాదు, అభిమానంతో ఇస్తున్న ఆఫర్. తొందరగా తీసుకోండి, త్రీ జీరో నైన్ రూపీస్ మాత్రమే.
Super sir.
రెండు బండిల్స్ కావాలా? టూ నైన్టీ నైన్ కే తీసుకోండి.
వామ్మో,
రెండు బండిల్స్ కావాలంటే తీసుకోండి, two ninety nine K special offer. Offer అంటే ఆఫరే, ఇది అంతకు మించి కూడా కాదు, అంతకు అంతకు మించి ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అన్నమాట.
super sir. Really really really
రెండు bundles కావాలంటే తీసుకోండి, టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు సార్.
నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీ ఉందో చూద్దాం.
షూర్ సార్.
పట్టు శారీ కావాలి, తక్కువ ధరలో కావాలి, అమ్మవారికి పెట్టాలి, పెట్టుబడులు పెట్టాలి, పంచాలి, ఏ కారణమైనా కానీ పట్టు శారీ కావాలి, తక్కువ ధర కావాలి, ఇదే Concept కదా.
శ్రావణ మాసం కావాలి కావాలి. అవును సార్. అవును sir.
సో నేనున్నా నేనున్నాను, మీరు కంగారు పడద్దు, భయపడద్దు. వ్యాపారం స్టార్ట్ చేయండి, ఇప్పుడే స్టార్ట్ చేయండి వ్యాపారం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది అంతా సీజన్, మ్యారేజ్ సీజన్ ఉంది, ఫెస్టివల్ Season ఉంది, ఫుల్ సీజన్.
Fully season. Yes Sir.
హ్యాపీగా. సో నా దగ్గర సరుకు తీసుకెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ లాభాలు ఖచ్చితంగా పొందుతారు. సో చూడండి, మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. ఆల్రెడీ start చేసినా
So new beginners ఈ వీడియో చూస్తే మాత్రం సూపర్ అండి.
సో తొందరగా వచ్చేసేయండి స్టోర్ కి. ఇలాంటి ఐటమ్ మీకు కావాలి అనుకుంటే కనుక. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేమంటారా?
వావ్, నైస్ సార్.
సో ఈ రోజు offer price two thirty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
చెప్పండి sir. వామ్మో, సూపర్ అండి అసలు.
సో బండిల్లో ఎయిట్ పీసెస్ ఉంటాయి, బండిల్లో ఎయిట్ పీసెస్ ఉంటాయండి. జస్ట్ ఎయిట్ పీసెస్ మాత్రమే. ఇలా బండిల్ టు బండిల్ తీసుకుంటే ఈ రోజు offer price two thirty nine rupees మాత్రమే. తొందరగా వచ్చేయండి. ఇలాంటి ఆఫర్స్ ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు.
Yes sir,
ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీ ఉందో చూద్దాం.
షూర్ సార్.
మరొక special collection.
Okay sir.
So చూడండి, full collection, special collection. So ఈ ఐటమ్ మీకు ఏం ప్రైస్ లో దొరుకుతుంది అనుకుంటున్నారా? సో ఇన్ని శారీస్ ఈ ప్రైస్ చూసాక కూడా ఇంకా అనుమానమా ఏం ప్రైస్ వస్తుందని? హండ్రెడ్ పర్సెంట్ మీకు మార్కెట్ లో ఎక్కడా దొరకని ప్రైస్.
Yes sir.
ఈ త్రీ డేస్ స్పెషల్ సేల్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చూడండి, ఒకసారి కలెక్షన్ చూపిస్తా.
సో లాభం కోసం కాదు, అభిమానం మీద చేస్తున్న వీడియో అన్నమాట.
ఇది ప్యూర్ క్రంచ్ అండి, ప్యూర్ క్రంచ్ మెటీరియల్. ఇదంతా కూడా స్పెషల్ క్రంచ్ మెటీరియల్. సో మొత్తం శారీ అంతా కూడా ఫుల్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీనికి బ్లౌజ్. సో చూడండి, మార్కెట్ ప్రైస్ ఉంటుంది, చాలా ఉంటుంది, అది మనకొద్దు, మన ప్రైస్ చెప్తా వినండి.
Cut work. Yes sir.
So blouse.
Cut work కూడా మనకి మల్టీ కలర్ థ్రెడ్ యూజ్ చేశారండి. కాంట్రాస్ట్ మనకి బ్లౌజు అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి కంప్లీట్ కట్ వర్క్ చాలా హెవీ వచ్చిందనమాట.
సో ఆరు రంగుల కాంబినేషన్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఆరు రంగులు కూడా చాలా చాలా సూపర్ గా ఉంటాయి.
Yes sir.
సో చూడండి, ఆరు రంగుల కాంబినేషన్, బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ తో ఉంటుంది.
Yes sir. Complete contrast multi colour thread work and fully crunch and blouse మీద కూడా క్రంచ్ అన్నమాట.
సో ఇప్పుడు ఇది ఏం ప్రైస్ లో దొరుకుతుంది అని మీరు ఎదురు చూస్తున్నారు కదా.
అస్సలు కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. ఎస్ సార్.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ త్రీ డేస్ స్పెషల్ ఆఫర్ లో నేను మీకు ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి just five seventy nine rupees మాత్రమే.
కేవలం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
Just five seventy nine rupees మాత్రమే. ఇది జింగ్ జింగ్ అమేజింగ్ సూపర్ గా ఉంటుంది. చెప్తున్నా కదా, ఈ త్రీ డేస్ స్పెషల్ లాభం గురించి కాదు, అభిమానంతో ఇస్తున్నాను.
Three days.
లాభం వ్యాపారం అనేది ఎప్పుడన్నా చేయొచ్చు. మా పవన్ అన్న సినిమా మాత్రం సంవత్సరాలకు రెండు సంవత్సరాలకు ఒకటే వస్తుంది.
Yes sir.
అభిమానంతో ఇస్తున్నా, తీసుకోండి తీసుకోండి, అమ్ముకోండి, మంచి లాభాలు పొందండి. సో టూ డేస్ మాత్రమే, ఆల్రెడీ వన్ డే అయిపోయింది, టూ డేస్ మాత్రమే ఉంటుంది ఈ స్పెషల్ ఆఫర్. ఈ ప్రైసెస్ ఈ Prices మాత్రం ఈ టూ డేస్ మాత్రమే ఉంటుంది.
Okay sir.
క్యాట్లాగ్స్ మీద కూడా టెన్ థౌసండ్ bill చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ ఉంది.
Ten thousand. Yes sir.
Ten thousand bill చేస్తే గనక ఆ టెన్ థౌసండ్ బిల్లు చేసిన దాంట్లో క్యాట్లాగ్ గనక ఉంటే ట్వంటీ రూపీస్ లెస్ తీసుకోండి, అడిగి మరీ తీసుకోండి.
అడిగి మరీ తీసుకోండి.
మాకు ఇక్కడ ఫుల్ బిజీగా ఉంది, మేము మర్చిపోయినా ఖచ్చితంగా మీరు గుర్తుంచుకొని అడిగి మరీ లెస్ చేయించుకోండి. అంటే మేము చేస్తాము, మేము చేస్తాము, చేయమని కాదు.
Yes sir. Compulsory.
ఒకవేళ బై మిస్టేక్ మేము రెగ్యులర్ గా బిల్లులో కొట్టేస్తూ ఉంటాము, మాకు అలవాటు కదా. సో ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం, మర్చిపోతే మీరు గుర్తు చేయండి.
Okay sir.
ఓకేనా? త్రీ ఫార్టీ ఫైవ్ కే మీకు దొరుకుతుంది ఈ స్పెషల్ ఆఫర్. కానీ మీరు తీసుకునే టెన్ థౌసండ్ బిల్లో క్యాట్లాగ్ ఉండాలి.
ఉండాలి.
ఓకేనా? చూడండి, నెక్స్ట్ ఐటమ్ ఇది ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ ఏం రెడీగా ఉందో కూడా చూసేద్దాం.
Sure sir.
Sir.
Next item అన్న, రెగ్యులర్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్, పట్టు item okay. Online trendy collection కావాలి.
Trending collection.
Online trending ఏంది? ఇంతవరకు ఆన్లైన్ లో రాని ఐటమ్ చూపిస్తా, మీకేమైనా ప్రాబ్లమా?
ఓ సూపర్.
కొత్త ఐటమ్ తీసుకెళ్ళండి, అది కూడా ఆఫర్ లో తీసుకెళ్ళండి. సో చూడండి, కొత్త ఐటమ్ తీసుకెళ్ళండి, అది కూడా ఆఫర్ లో తీసుకెళ్ళండి.
చూడండి ఎంత మంచి మాట.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, special item, special concept. So ఇప్పటి వరకు రండి ఇట్లా, ఇప్పటి వరకు మీరు చూడని కొత్త వెరైటీ ఖచ్చితంగా చెప్తాను, మార్కెట్ లో మీకు ఎక్కడ కనపడదు.
బా, ఎంత అందంగా ఉందో సారీ.
కొత్త ఐటమ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. సో చూడండి, ఖాదీ స్పెషల్, దీన్ని ఖాదీ మ్యాంగో అంటారు.
చాలా చాలా బాగుంది అసలు. ఖాదీ స్పెషల్.
సో చూడండి పళ్ళు మొత్తం శారీ అంతా స్పెషల్ గా ఉంటుంది.
ఓ పళ్ళు చాలా బాగుంది sari.
So Khadi mango special saris ఎంతవరకు మార్కెట్ లో రాలేదు, ఫస్ట్ టైం మీకోసం స్పెషల్ గా ఇస్తున్నాను. ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు స్పెషల్ ప్రైస్ లో తీసుకోండి. so చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో అన్ని మీకు స్పెషల్ గానే దొరుకుతాయి.
Okay sir.
సో ఆల్రెడీ మీరు ఖరీదు చేసి ఉన్నా కూడా తప్పనిసరిగా సింపుల్ బడ్జెట్ పెట్టుకొని రండి. ఈ ఆఫర్స్, ఈ మోడల్స్ మాత్రం ఖచ్చితంగా మీకు ఎక్కడా దొరకవు.
Yes sir.
So దీంట్లో ఏమున్నాయో చూద్దాం. సో చూడండి, ఏ దీంట్లో ఫుల్ బండ్లు.
సో బ్లౌజ్ అన్నమాట మనకి శారీ కలర్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇవి కలర్స్, అబ్బా భలే ఉన్నాయి.
సో చూడండి కలర్స్ మ్యాచింగ్ చూడండి, ఫుల్ కలర్స్ మ్యాచింగ్, ఫుల్ స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో చాలా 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 స్పెషల్ ఐటమ్, చాలా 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 స్పెషల్ మోడల్. ఇట్లా ఒక బండిలో వచ్చేసరికి టెన్ శారీస్ ఉంటాయి, Ten saris ఉంటాయి.
Ten saris.
ఏం పర్వాలేదు, పది కావాలంటే తీసుకోండి, ఐదు కావాలన్నా కూడా తీసుకోండి. సో చూడండి మొత్తం కూడా డిఫరెంట్ ఉంటుంది, డిజైన్స్ డిఫరెంట్ ఉంది, కలర్స్ డిఫరెంట్ ఉంటుంది.
Okay sir. చాలా డిఫరెంట్, చాలా డిఫరెంట్.
సో ఈ రోజు ఆఫర్ price.
కొత్త కలెక్షన్ మీద offers. Yes sir.
So చూడండి, ఐదు కావాలా తీసుకోండి, సిక్స్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Okay sir.
So పది కావాలా తీసుకోండి, సిక్స్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Okay sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్స్. పది చీరలు తీసుకుంటే మాత్రం నేను మీకు అందిస్తున్న price six sixty nine rupees మాత్రమే.
Only.
ఐదు చీరలు కావాలా సిక్స్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
So super గా ఉంది కదా. సో ఆఫర్ అంటే ఎప్పుడైనా ఇస్తాము, కానీ అభిమానంతో ఇచ్చే ఆఫర్ అంటే ఈ మాత్రం ఉండాలి మరి.
చాలా సూపర్గా ఉంది.
సో లాభాలు ఆశించకుండా అభిమానంతో ఇస్తున్నా తీసుకోండి.
ఉండాలి sir.
ఈ ఆఫర్స్ అన్ని మీకోసం, మీ సొంతం చేసుకోండి. నెక్స్ట్ మరొక పట్టు ఐటమ్ రెడీగా ఉంది, చూద్దాం.
Sure sir.
Item So మీ అందరికీ తెలుసు కదా, ఈ దీని గురించి మళ్ళీ శారీ ఓపెన్ చేయాలా అవసరమే లేదు, అందరికీ తెలుసు కదా స్పెషల్ గా.
Yes sir. No sir, come.
సో ఈసారి అయితే స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అయితే వచ్చింది. సో చూడండి
అయితే ఈసారి స్పెషల్ ఏంటంటే స్పెషల్ కలర్స్ అనమాట.
Bundle
Yes sir. Bottle green and wine colour, pink, blue.
మొత్తం ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో వచ్చింది. సో చూడండి రంగుల మ్యాచింగ్, నాలుగు రంగుల మ్యాచింగ్ వచ్చింది.
Yes sir, colours అనమాట.
సో ఇది ఒక బండిల్లో ఎన్ని వస్తాయి?
Yes sir.
Three six six twelve. So ఇట్లా పన్నెండు ప్యాకింగ్ ఉంటుంది.
Yes sir.
పన్నెండు ప్యాకింగ్ తీసుకోండి. ఈ రోజు special price three ninety nine rupees మాత్రమే.
Three double nine sir.
yes చెప్పా కదా, ఇది లాభం కోసం చేసేది కాదు, అభిమానంతో చేసేది.
అభిమానం కోసం చేసే వీడియో.
సో చూడండి ఒక బండిల్లో పన్నెండు వస్తాయి. ఇట్లా మొత్తం పన్నెండు ప్యాకింగ్ తీసుకోండి.
పన్నెండు శారీస్ అనమాట. కలర్కి మూడు.
ఈ రోజు special price three ninety nine rupees మాత్రమే.
Okay sir.
So అట్లా కాకుండా దీంట్లో హాఫ్ చాలు అంటే సిక్స్, ఎనీ సిక్స్ తీసుకోండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి, ఎనీ సిక్స్ తీసుకోండి. ఫోర్ వన్ నైన్, కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
నాలుగు వందల పంతొమ్మిది.
so Choice అయితే మీదే.
So three days. Yes
so కాటన్ లో ఫ్యాన్సీలో మొత్తం ఫుల్ స్టాక్ వచ్చేసింది.
ఫుల్ స్టాక్ అండి.
సో ఇది కూడా సూపర్ ఐటమ్. నెక్స్ట్ వీడియోలో కనుక షేర్ చేస్తే స్టాక్ ఉంటే అది కొంచెమే వచ్చింది. సో అట్లాగే కాటన్ శారీస్, పట్టు Saris, fancy saris, లంగాలు, జాకెట్లు మొత్తం కూడా ఫుల్ స్టాక్ అయితే అయిపోయింది.
Rate three zero five.
సో ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లోకి అయితే వెళ్ళి ఒక లుక్ వేసేద్దాం.
Okay sir. Digitals శారీస్లో ఇప్పటివరకు ఆఫర్స్ చూసామండి. ఇప్పుడైతే టాప్స్లో ఒక సూపర్ కలెక్షన్ మీద సూపర్ ఆఫర్ ఇవ్వబోతున్నామండి.
సో ప్యూర్ వర్టికన్ మీద Actual top section లో కూడా కొన్ని డిజైన్స్ చూపిద్దాం అనుకున్నాను, కుదరలేదు, కొంచెం అంత గందరగోళంగా ఉంది.
Yes sir.
సో అది ఎప్పుడు ఉండేదే కాబట్టి చూడండి.
Yes sir.
So front part మొత్తం కూడా కంప్లీట్ గా special digital.
Yes sir. Special digital design and hands కూడా అనమాట విత్.
Next hands, next border కూడా మేడం. ఇది వచ్చేసరికి క్లాత్ వర్టికన్ వస్తుంది, ప్యూర్ వర్టికన్ వస్తుంది.
Yes sir.
So దీనికి వచ్చేసరికి స్పెషల్ గా ఇది ఆల్రెడీ మనం ఒక పాత వీడియోలో ఆల్రెడీ షేర్ చేస్తాం.
అవును సార్, ఒక రీల్ షేర్ చేసినప్పుడు మామూలు క్రేజీగా వెళ్ళిపోయిందండి ఆ రీల్ అయితే మాత్రం. సో ఐటమ్ కూడా అంతే స్పీడ్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది అనమాట.
సూపర్ రెస్పాన్స్ అనమాట.
Digital dupatta.
so digital Dupatta చూడండి. సో దీంట్లో అయితే ఒక ప్యాకెట్కి త్రీనే వస్తాయి, L X L double X L.
Yes sir. Three pieces, L size, X L size, two X L size.
So ఒక ప్యాకెట్లో L X L double X L. దీంట్లో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఒక టూ త్రీ డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇట్లా ఒకసారి
ఈలోపు మనం కెమెరా ఆడి తిప్పి త్రీ పీసెస్ ఎలా ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము.
చూడండి మేడం. ఇది ఫస్ట్ డిజైన్ ఇలా బాతులు ఇచ్చాం కదా.
ఎస్ సార్. స్వాన్ వచ్చింది. అండ్ ఇప్పుడు మనం సెకండ్ డిజైన్ ఓపెన్ చేయబోతున్నామండి.
సో దీంట్లో చాలా ఫుల్ వచ్చేసింది. ప్రైస్ చెప్పామా, Price four forty nine.
ఫుల్ స్టాక్ అయితే ఉంది. Four forty nine rupees only అనమాట.
So next design.
Flower.
So మస్తు ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ వర్టికన్ క్లాత్ లో pant.
Yes sir. Second colour emerald green అండి.
నెక్స్ట్
డిజిటల్ ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఇది మనకి దుపట్టా వస్తుంది.
అన్ని స్పెషల్సే.
Yes sir.
So మళ్ళీ చెప్తున్నాను, లాభం కోసం కాదు, అభిమానంతో ఇచ్చే స్పెషల్ ఆఫర్ మిస్ చేసుకోవద్దు.
అభిమానం మీద వీడియో తీస్తున్నాము.
L X L double X L.
L size, X L size, two X L size.
So ఈ ఆఫర్ మాత్రం three days, already one day అయిపోయింది.
Yes sir.
So ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా స్టోర్ విజిట్ చేయండి.
Only two days.
Next design,
Maharani pink.
next design pink కాదు, డిజైన్ చూడండి మస్తు ఉంటుంది అనమాట.
Yes sir. Deer design.
Special designs pure వర్టికన్ క్లాత్ మీద ఫినిషింగ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. ప్యూర్ డిజిటల్ దుప్పట్టా మీద just four forty nine rupees మాత్రమే.
Okay sir.
So చూడండి నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ మాత్రం, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఇవన్నీ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ లో ఉంటుంది ఈ item.
Yes sir.
Next design,
One more beautiful colour. And మనకి design కూడా చూడండి.
next design super గా ఉంటుంది.
ఇది కూడా స్వాన్ అండ్ మనకి మదర్ అండ్ బేబీ వచ్చారు. బాగుంది.
ప్యూర్ వర్టికన్ క్లాత్ చూడండి.
Yes sir.
క్లాత్ అంటే మీకు వీడియోలో అర్థం కాదు కదా, pure Original ఉంటుంది వర్టికన్ మీద, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో ఇలా ప్రతి డిజైన్ లో కూడా ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మూడు కలిపి ఇలా సెట్ లాగా ఉంటుంది.
Okay sir.
చక్కగా మీకు ఏ డిజైన్ నచ్చితే చక్కగా ఆ డిజైన్ మాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో దీని దుప్పట్టా.
L size, X L size, two X L size. Neck దగ్గర మనకి ఏ డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్కి రిలేటెడ్గా మనకి దుపట్టా ఉంటుందన్నమాట.
సో మస్తు ఉంటుంది. నెక్స్ట్
సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి mehndi green colour,
next design, next butterfly.
butterfly. Yes sir.
So ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నామండి. Just just four forty nine rupees మాత్రమే. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ అంతా కూడా, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ చూడండి.
చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. అండ్ నెక్ దగ్గర డిజైన్ని బట్టి మనకి దుపట్టా.
సో మీకు చూపించే డిజైన్ క్లారిటీగా మాకు కొంచెం స్క్రీన్ షాట్ తీయండి. సో ఏ డిజైన్ అయినా సరే ఇట్లా ప్యాకెట్ వస్తుంది, ఇట్లా ప్యాకెట్ వస్తుంది, చూపించాం డిజైన్. అంటే ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ వస్తుంది. ఇలా సెట్ Wise తీసుకోవాలి.
Yes sir.
దయచేసి మళ్ళీ ఈ డిజైన్ లో నాకు డబల్ ఎక్స్ఎల్ ఇస్తారా, అన్ని ఎక్స్ఎల్ ఇస్తారా అలా అడగద్దు.
ఓకే సార్.
ప్రతి ప్యాకెట్ లో ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ వస్తుంది.
Two X L size అనమాట.
ఓకేనా? ఆ డిజైన్స్ ఓకే. అంటే దీంట్లో వచ్చేసి దగ్గర దగ్గర పన్నెండు పదమూడు డిజైన్లు ఉన్నాయి.
Okay sir.
ఇప్పుడు అంటే అన్ని ఇవే కాకుండా ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, చూపిస్తాను ఇప్పుడు చూడండి.
ఈ ఐటమ్ ప్రైస్ వచ్చేసరికి మనకి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుందండి.
ఫోర్ ఫార్టీ నైన్.
అభిమానం మీద చేస్తున్న వీడియో, అసలు ఎవరైతే స్కిప్ చేయకండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అయితే చూద్దాం డిజైన్ వచ్చేసరికి.
ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుంది. ప్రైస్ చెప్తాను, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
So చూడండి,
ఈరోజు స్టార్టింగ్ నుంచి ప్రైజెస్ అయితే మామూలుగా లేవండి.
ఫుల్ వర్క్ ఉంటుంది, పక్కా double X L special full work వస్తుంది.
All over thread work, all over thread work మనకైతే బాటమ్ బాటమ్ కాల్ దగ్గర కూడా లేస్ వచ్చింది.
next వచ్చేసరికి pant. సో దీంట్లో వచ్చేసరికి ఫైవ్ కలర్స్ మ్యాచింగ్.
ఫైవ్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఉంది, ఫుల్ వర్క్ ఉంది. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న super price two sixty nine rupees మాత్రమే, అంతే కదా?
Yes sir. Sir two sixty nine sir?
Two sixty nine పక్కా. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ఇది లాభం కోసం చేసేది కాదు, అభిమానంతో చేస్తున్నా.
Super price, all over work వచ్చింది. అభిమానం కోసం చేస్తున్న వీడియో.
అందుకే చెప్తున్నాను, ఈ టూ డేస్ మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్, ఈ స్పెషల్ ప్రైసెస్.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక డిజైన్ చూపిస్తా చూడండి. ఇది కూడా Double X L size madam.
సార్ ఇది ఓన్లీ టూ ఎక్స్ఎల్ సైజా sir?
ఇదిగోండి, డబుల్ ఎక్స్ఎల్ లోనే చూడండి, లెంత్ చూడండి,
So two X L size full all over work మనకు వచ్చేసరికి డిజైన్కి ఫైవ్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వస్తుంది.
సో నెక్స్ట్ డిజైన్ ఇదైతే మాత్రం ఛాన్స్కే ఛాన్స్ కలెక్షన్ అండి.
ఇది కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది చూడండి, వర్క్ చూడండి స్పెషల్ గా.
ఆల్ ఓవర్ వచ్చింది సార్ అసలు.
సో ఇది కూడా pant, top and bottom two piece sets అనమాట.
Two piece set only.
Original heavy cloth, heavy cloth super ఉంటుంది. ఇది కూడా same price two sixty nine.
Okay sir.
Next design, దీంట్లో కూడా దగ్గర దగ్గరగా ఎక్సెల్ లో కూడా డిజైన్స్ ఉన్నాయి, ప్లస్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. సో అన్ని ఒక వీడియోలో షేర్ చేయలేము, సో దానికోసం స్పెషల్ అనమాట.
Share చేయలేం కాబట్టి.
చూడండి, వావ్, ఇది చూసారా ఎంత స్పెషల్ గా ఉంది, ఫుల్ స్పెషల్ గా.
ఓకే, వన్ మోర్ మంచి పార్టీ వేర్ లుక్ వచ్చింది సార్ అసలు.
ఇవన్నీ ఒకటే price, just two sixty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ప్రైజ్ మాత్రం ఎవ్వరూ ఇవ్వలేరండి ఈ ప్రైజ్ మీకు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మాత్రమే.
ఇది క్లాత్ కూడా చాలా హెవీ ఉంటుంది, సూపర్ గా ఉంటుంది, చాలా స్పెషల్ ఐటమ్. ఇది Double XL size లో ఐటమ్ అనమాట.
Yes sir.
దీంట్లో కలర్ మ్యాచింగ్ ఇది. సో దీంట్లో కలర్ మ్యాచింగ్.
కలర్స్
సో ఇవన్నీ కూడా just two sixty nine rupees మాత్రమే. నెక్స్ట్ చూడండి, ఇది XL, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్.
already one day offer అయితే అయిపోయిందండి. టూ ఎక్స్ఎల్ మరొక కలర్.
సో మొత్తం కూడా స్పెషల్ వర్క్.
Yes sir.
ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతున్నాయి. ఇది మాత్రం క్లాత్ చాలా హెవీ ఉంటుంది. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు ఆన్లైన్ లో బుక్ చేయడం కాదు, అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
ఖచ్చితంగా ఎంత అవకాశం ఉంటే అంత ఈ త్రీ డేస్ స్పెషల్ మాత్రం రప్పా రప్పా మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ కూడా టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రం.
Okay
so చూసారు కదా, ఇంకా చాలా చూపించాలనుంది, ఐటమ్ కూడా వస్తుంది. సో మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఎలాంటి ఆఫర్లో మీకు ఈ త్రీ డేస్ దొరుకుతుందో ఇన్ఫర్మేషన్ కోసం చూపిస్తున్నాను. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి అవకాశం ఉన్నంత వరకు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్.
okay sir.
ఈ రోజు స్పెషల్ వీడియో చూసారుగా, టూ డేస్ మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.
Thank you so much sir.